Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? సో నిన్న పెట్టిన వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అయితే వీడియోలో నేను మాట్లాడాలనుకున్న విషయం మాట్లాడడానికంటే ముందు నేనైతే నార్మల్గా ఈ సమ్మర్లో ఇంకా పిల్లలు చూడాల్సిన టైం కంటే ఎక్కువ టైం అయితే టీవీ చూస్తున్నారు కదా, నేనైతే మా పిల్లలకి స్క్రీన్ టైం అనేటువంటిది అవాయిడ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే కంప్లీట్గా అవాయిడ్ చేయలేము, కాకపోతే నార్మల్గా స్కూల్ ఉన్నప్పుడు వాళ్ళు ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా చూస్తారు. ఇంకా హాలిడేస్ ఉన్నాయి, అందులోనూ సమ్మర్ హాలిడేస్, ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంకా కంప్లీట్గా ఇంట్లోనే ఉండాలి అని అంటే టీవీ అనేటువంటిది ఎక్కువ చూస్తూ ఉంటారు కదా. సో నేనైతే మా పిల్లలకి మ్యాక్సిమం 1 అవర్, అంతకంటే ఎక్కువ ఇంకా మొబైల్ అంటారా, మొబైల్ అసలు చూడనీయను నేను మా పిల్లల్ని. అంటే మనము చిన్నప్పుడు మనం ఎంత టైం చూసాం చెప్పండి టీవీలు. నార్మల్గా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చూసేదాన్ని కావచ్చు, అంత ఎక్కువ టీవీ చూసేదాన్ని కాదు. ఎందుకంటే మొత్తం బయటనే ఉండేవాళ్ళము, బయట తిరిగే వాళ్ళము. కానీ ఇక్కడ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, అంటే సన్లైట్ పడక, పిల్లలు ఇంట్లోనే ఉండి ఏం చేయాలో అర్థం కాక, బయట ఫ్రెండ్స్ లేక, తిరగలేక, అండ్ అంత నమ్మకంతో కూడా మనం పంపించలేము అపార్ట్మెంట్ కిందికి వెళ్ళి ఆడుకోండి అని చెప్పేసి. సో ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకున్న సోర్స్ అల్లా ఒక టీవీయే, లేదంటే మొబైల్. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమం మా దాంట్లో ఉన్న వాళ్ళందరూ, మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ టీవీలు ఎక్కువ చూస్తూ ఉంటారండి. నేను అంత వద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటాను, అంత స్క్రీన్ టైం అనేటువంటిది పిల్లలకి ఇవ్వడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటూ ఉంటాను. సో నేను కూడా మా పిల్లలకి తక్కువ టైం అయితే ఇస్తాను, మరీ కంప్లీట్గా అవాయిడ్ చేయను, అట్లని మొత్తానికే చూడమని చెప్పను. కొంచెం టైం ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. అండ్ ఈ టైం గ్యాప్లో నేనేం చేస్తున్నానంటే ఈ సమ్మర్ హాలిడేస్ అంతట్లో పిల్లల్ని ఏదో ఒక పనిలో ఎంగేజ్ చేపిస్తున్నాను అనమాట. ఏదో ఒక పని అని అంటే ఇంకా ఇంటి పనులలో కూడా వాళ్ళకి నేర్పిస్తున్నాను. యాజ్ ఏ మదర్గా ఖచ్చితంగా నా ఆడపిల్లలకు పనులు అంటే నేర్పించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేననే కాదు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఏంటంటే ఆడపిల్లలకు ఖచ్చితంగా పనులు నేర్పియాలి. ఆడపిల్లలనే కాదు, మగపిల్లలకు కూడా నేర్పియాలి. ఇంటి పనులు అనేటువంటి చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే నేను నా 2వ తరగతి 3వ తరగతి ఆ టైంలోనే ఇంటి ముందు ముగ్గు వేసేదాన్ని అనమాట. కనీసం మా పిల్లలకు చాక్ పీస్తో ముగ్గు వేయడం కూడా రాదు. సో it all depends on how we teach our kids అనమాట, అంతే. సో అందుకని చెప్పేసి మా పిల్లలకైతే ఇంట్లో నేను ఇంతకుముందు GROUP1 ప్రిపరేషన్లో ఉన్నప్పుడు అసలు ఏమి పట్టించుకునేదాన్ని కాదండి. ఇల్లునైతే అట్లా వదిలేసేదాన్ని, ఏదో ఇంకా వండడం తినడం ఇవి మాత్రమే మెయిన్ మెయిన్ పనులు మాత్రమే చేసేదాన్ని, మిగతా ఏం చేసేదాన్ని కాదు. సో సరుకులు తెచ్చినా కూడా అవి అట్లా ముక్కి ఎక్స్పైర్ అయిపోయినా కూడా నేను చూసేదాన్ని కాదు, ఎందుకంటే అంత టైం ఉండేది కాదు. మీ అందరికి తెలిసిందే కదా, ఒక హౌస్ వైఫ్గా ఎంత టైం ఉంటుంది మనకు. ఆ ఉన్న టైంలో ఇంకా ఇల్లు అద్దంలాగా చూసుకోవాలి అని అంటే కుదరదు. ఇంకా మెయిన్గా ఇంపార్టెంట్ అనుకున్న పనులు చేసుకునేదాన్ని, మిగతా అన్ని వదిలేసేదాన్ని. సో ఇప్పుడిప్పుడు కొంచెం ఇంటి మీద దృష్టి పెడుతున్నాను అండ్ మెల్లమెల్లగా అన్నీ చేసుకుంటా వస్తున్నాను. ఒకేసారి ఈ రోజు ఈ పనులు చేయాలి అని చెప్పేసి అనుకుంటాను, కానీ అవన్నీ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉన్నాయి నెక్స్ట్ డేకి. పర్వాలేదు, అంటే హెల్త్ని కూడా చూసుకోవాలి.
ఆల్రెడీ చెప్పాను కదా బ్యాక్ పెయిన్ సివియర్గా ఉంది అని చెప్పేసి. సో ఆ బ్యాక్ పెయిన్ తోటి నేను కంటిన్యూస్గా పనులు అయితే చేసుకోలేకపోతున్నాను. యాక్చువల్లీ సరుకులు తెచ్చుకున్నాను, 2 వీక్స్ అయింది, అయినప్పటికీ సర్దలేదు. సో ఇంక ఇట్లా కాదు అని చెప్పేసి ఇంకా రోజు కొంచెం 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 అయితే పనులు అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు మాకు డైనింగ్ టేబుల్ చూసారు కదా నిన్నటి వీడియోలో ఉన్నది, కానీ సెట్ చేసుకునే ఓపిక లేక వదిలేశాను. సో నిన్ననైతే సెట్ చేశాను. ఇంక ఈ రోజు పని చేస్తున్నా కాబట్టి డైనింగ్ టేబుల్ వెనక్కి జరిపాను. సో ఇంకా coming to the mail topic, నిన్న కొంతమంది నాకు మెయిల్ చేశారండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మెయిల్స్ వస్తాయి అని అనుకున్నాను, కానీ వీళ్ళ దగ్గర నుంచి వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆల్రెడీ గ్రూప్ 1కి 1:1 వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలిచారు, వాళ్ళకి మెడికల్ టెస్టులు కూడా జరిగినాయి కదా. అందులో ఒక ముగ్గురు, ఇద్దరు బ్రదర్స్, ఒక సిస్టర్ అనమాట. అందులో ఒక మెయిల్ చేశారు, వాళ్ళు చాలా బాగా కనెక్ట్ అయ్యారంట వీడియోకి. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళు గ్రూప్ 1 ఆఫీసర్స్ అన్నట్టే కదా, అంత సాఫీగా జరిగి గ్రూప్ 1 అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక గ్రూప్ 1 సర్వీస్లో ఉంటారనే కదా అర్థము. సో వాళ్ళు ఏమన్నారంటే, మీరు చెప్పింది 100% కరెక్ట్ మా, యాజ్ ఎ హౌస్ వైఫ్గా చాలామంది కష్టపడుతూ ఉంటారు, కానీ వాళ్ళు రియాలిటీలో ఉండరు. రియాలిటీ ఆలోచించి మీరు అట్లీస్ట్ వీడియో రూపకంగా చెప్తున్నందుకు రియల్లీ you are great అని చెప్పేసి ఏం చెప్పారంటే, ఇప్పుడు మీరన్నా అంటే మొత్తం ఎగ్జిట్ అయిపోయారు ప్రాసెస్ నుంచి. సో మీకు ఇది కాకుండా వేరేది ఏదైనా వెతుక్కునేటందుకు మీకు ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడు ఆల్రెడీ డీవీ దాకా వెళ్ళొచ్చిన మా పరిస్థితి ఏంటంటే, ఆల్రెడీ కొంతమంది వేరే జాబ్లో ఉన్నారనమాట. ఆ జాబ్ కంటిన్యూ చేయాలా లేకపోతే రిజైన్ చేసేయాలా, అండ్ జాబ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇది. కొంతమంది జాబ్ అంటే ఏం జాబ్ లేకుండా గ్రూప్ 1 మీదనే కూర్చున్న వాళ్ళు. సో మేము ఇప్పుడు వేరే జాబ్ వెతుక్కోవాలా, అసలు ఇది వస్తుందా కంప్లీట్గా, ఇది గ్రూప్ 1 అనేటువంటిది అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారా లేదా, అండ్ ఇది కంప్లీట్గా ప్రాసెస్ కంప్లీట్ అవుతుందా అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ ఫేస్తో ఉన్నాము. అంటే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా ఇది కోర్టులోనైతే కేసు నడుస్తుంది కదండి. జడ్జిమెంట్ సమ్మర్ వెకేషన్ అయిన తర్వాత June 11th 12th చెప్పినట్టున్నారు కదా. సో ఇన్ని డేస్ అసలు జాబ్ కోసం వెతకలేని పరిస్థితి. అంటే ఆ June 12th కూడా ఏం జరుగుతుంది అనేటువంటిది ఏం డిసైడ్ చేయలేము. సో అందుకనే వాళ్ళు చెప్తున్నది ఏంటిదంటే, కంప్లీట్గా గ్రూప్స్ మీదనే కూర్చోవడం it's not correct. మేము అంటే ఎట్లా ఇప్పుడు మీరు ఎట్లాగో గ్రూప్ 1 ఆస్పిరెంట్స్కి చాలా దగ్గరగా ఉన్నారు కదా, మా యొక్క సందేశము మీరు చెప్పండి అని చెప్పేసి అయితే వాళ్ళు మెయిల్ చేశారండి. సో చాలామంది అందులో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇంకొకరేమో నార్మల్గా అంటే జాబ్ మొత్తానికి వదిలేసుకొని కూర్చొని చదువుతున్న వాళ్ళు ఉన్నారనమాట. ఒక సిస్టర్ మాత్రం చెప్పారు, అక్క హౌస్ వైఫ్స్కి మాత్రము నిజంగా it's too difficult అనమాట. మీరు కనీసం అట్లీస్ట్ ఈ యొక్క మెసేజ్ని మా రకంగా మా సైడ్ నుంచి మీరు ఇస్తే అది చాలా గుడ్గా ఫీల్ అవుతాం మేము, గ్రేట్గా ఫీల్ అవుతాం అన్నారు. అట్లాంటి వాళ్ళు నాకు మెయిల్ చేసి ఇట్లా కంటెంట్ మా యొక్క మాటలు మీ మాటల ద్వారా చెప్పండి, ఆస్పిరెంట్స్కి చెప్పండి అని అంటే it's a great thing కదండి. అసలు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో అదే చెప్తున్నాను నేను ముందు నుంచి, మీరు కంప్లీట్గా గ్రూప్ 1 వదిలేస్తారా అని చెప్పేసి నన్ను అడిగితే నేను అదే చెప్తాను. గ్రూప్ 1 అనేటువంటిది ఇప్పటికీ ఒక ప్రశ్నార్థకమేనండి.
నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి 3.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు వేసుకోండి. ఈ 3 సంవత్సరాలలో ఎంత నలిగిపోయారో ముఖ్యంగా హౌస్ వైఫ్స్, నాలాంటి హౌస్ వైఫ్స్, చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని చదువుతున్న వాళ్ళకి మాత్రమే తెలుసు. మెయిన్స్లో అంటే చాలామంది బయటికి చెప్పరండి. అంటే నేనే బయటికి ఎక్స్పోజ్ అయ్యాను అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, కానీ నేను అడిగాను చాలామందిని, వాళ్ళ ప్లాట్ఫామ్ లేక వాళ్ళు బయటికి చెప్పుకోలేకపోయారు. నాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను మీకు నాకు ఏమేమి ప్రాబ్లమ్స్ వచ్చాయి ఈ ప్రిపరేషన్లో అనేటువంటి నేను మీతో షేర్ చేయగలుగుతున్నాను. Full of health issues అయితే వచ్చాయండి. హెల్త్ కంప్లీట్గా నేను లాస్ అయిపోయాను. ఇప్పుడు ఇంకా నేను మళ్ళీ దాని మీదనే కూర్చొని హెల్త్ అయితే ఖరాబ్ చేసుకోదలుచుకోలేదండి. వాళ్ళు కూడా నాకు పర్సనల్గా ఇదే సజెస్ట్ చేశారు, మీరు చేస్తున్న డ్యూటీ మీరు చేసుకోండి, మీరు క్లాసెస్ చెప్తున్నారు, గ్రూప్ 1 ఆస్పిరెంట్స్కి గైడెన్స్ ఇస్తున్నారు, ఆ గైడెన్స్ ప్రోగ్రామ్ ఇవ్వండి, కానీ మీ హెల్త్ని మాత్రం ఖరాబ్ చేసుకోండి. కంప్లీట్గా గ్రూప్ 1 మీదనే కూర్చున్న వాళ్ళకి కూడా చెప్పండి ప్లాన్ బి అనేటువంటిది చూసుకోమని అని చెప్పేసి అన్నారు. నిజంగా నేను అదే చెప్పాలనుకున్నానండి. చాలామంది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, మళ్ళీ చదవండి అని. ఇంకా కొంతమంది నిన్న నేను పెట్టిన వీడియోకి కమెంట్స్ ఏం చెప్పారంటే, బడ్జెట్ లేదంట, నెక్స్ట్ నోటిఫికేషన్ మేబీ క్వశ్చన్ మార్కే అని అంటే, మీరు ఏమన్నా అనుకోండి, నేను ఆల్రెడీ ప్రిపేర్డ్, నేను ప్రిపేర్ అయ్యి ఉన్నాను, మెయిన్స్లో మంచి మార్క్స్ వచ్చినాయి. ఇన్ కేస్ నోటిఫికేషన్ వస్తే I start, అంటే అప్పటికి నాకున్న మైండ్ సెట్ని బట్టి, అప్పటికి కనుక హెల్త్ ఓకే సెట్ అయితే I start, otherwise హెల్త్ని ఖరాబ్ చేసుకొని మాత్రం నేను ఈ గ్రూప్ 1 మీద మళ్ళీ దిగను. ఎందుకంటే కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసిన వాళ్ళకే తెలుసు ఎంత హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనేటువంటిది. సో నా సైడ్ నుంచి మన ఛానల్లో ఉన్న వాళ్ళకి అండ్ వాళ్ళ సైడ్ నుంచి ఎవరైతే నాకు మెయిల్స్ చేశారో కాబోయే గ్రూప్ 1 ఆఫీసర్స్, వాళ్ళ సైడ్ నుంచి నేనైతే మన ఛానల్లో ఉన్న వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, కంప్లీట్గా గ్రూప్స్ మీద ఫుల్లీగా కూర్చోకండి. అండ్ నోటిఫికేషన్ వస్తుందా రాదా అని అడిగితే ఏమో నాకు కూడా డౌటేనండి, నోటిఫికేషన్ వచ్చేది రాంది ఇంకా క్వశ్చన్ మార్కే. నేనైతే ఇంకా కంప్లీట్గా అవాయిడ్ చేశాను అని చెప్పను, నెక్స్ట్ టైం గ్రూప్ 1కి నేను రాస్తాను అనేది చెప్పలేను, రాయను అని చెప్పలేను, వచ్చినప్పుడు చూద్దామని అనుకుంటాను. ఇది మీరు చాలామంది తప్పని కూడా అనొచ్చు, మరి అట్లాంటప్పుడు మీరు ఎందుకు అక్క క్లాసెస్ చెప్తున్నారు అని చెప్పేసి కూడా you can ask. ఒకటి చెప్తున్నాను, నేను చెప్పేటి అన్నీ నేను మీకు అందజేస్తాను, ఇవన్నీ చదివి పెట్టుకోండి. ఇన్ కేస్ నోటిఫికేషన్ వస్తే మంచిదే కదా మీకు. మరీ ఏ యాప్లోకి వెళ్ళాలి, బిగినర్స్గా ఏం చదవాలి, ఇప్పుడు చాలామంది హిస్టరీ అనేటువంటిది ఏదో బుక్ తీసి చదువుతున్నాం కానీ ఏం అర్థం కావట్లేదు అక్క, మీ క్లాసెస్ విన్న తర్వాత అసలు ఇట్లా చదవాలా హిస్టరీ అని చెప్పేసి ఇంత బాగా అర్థం చేసుకోవచ్చా అని చెప్పేసి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లాంటి బిగినర్స్కి మన ఛానల్లో జాయిన్ అయితే ఆ క్లాసెస్ అనేటువంటిది యూజ్ అవుతాయి. ఎట్లా నేను నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి ఇనిషియేషన్ స్టార్ట్ చేశాను కాబట్టి అది మధ్యలో ఎందుకు ఆపేయడం అని చెప్పేసి క్లాసెస్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇక నా సంగతి అంటారా, నేనైతే ప్రజెంట్ ప్రశాంతంగా ఉందామని అనుకుంటున్నానండి. ఎట్లా మన క్లాసెస్ అనేటువంటి నడుస్తూ ఉంటాయి కాబట్టి నా మైండ్లో కంటెంట్ అనేటువంటిది ఇంకా జనరేట్ అవుతూనే ఉంటుంది. సో అందులో నేను భయపడాల్సిన పని లేదు, కంటెంట్ ఎప్పుడు నాలో ఉంటుంది. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much.